నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, అమ్మవారికి రోజుకొక అలంకారం అంటారు కదా, దీని వెనుక ఏదైనా ఆంతర్యం ఉందంటారా?
దీని గురించి తెలియనటువంటి బుద్ధిహీనుడు ఆ రోజు అమ్మవారికి కొత్త ముస్తాబు చేయడమేగా అంటాడు.
ఉమ్.
ఈవేళ హైందవ ధర్మం గురించి మనం ఏదన్నా మాట్లాడుతున్నామంటే, తెలుసుకోవడం అంటే మనం తెలుసుకుని ఆనందించడం కాదు.
ఉమ్.
దీన్ని గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేవాడి నోరు మూయించేలా మనం తెలుసుకోవాలి. ఉదాహరణకి మన నాన్న గురించో అమ్మ గురించి ఎవరైనా తప్పు మాట్లాడుతుంటే వాడి పాపాన్ని వాడు పోతాడులే అనుకోం. ఎందుకని? మన నాన్న మన అమ్మ అంతే కదా.
ఉమ్.
అలాగే మన ధర్మాన్ని గురించి ఎవరైనా మాట్లాడితే మాట్లాడకుండా ఉండేలాగా సమాధానాన్ని చెప్పి నోరు మూయించాలి తప్ప దౌర్జన్యం కాదు. అమ్మవారు రోజుకో వేషాన్ని వేసుకునే విధానం ఉంటుంది. కానీ అమ్మవారికి అలంకారాన్ని మార్చేది సాయంకాలం పూట, ఉదయం కాదు. ఎందుకని? ఏమిటి దీంట్లో యోగ రహస్యం ఉంది. ఈ తొమ్మిది రోజుల్లోనూ అమోఘమైన యోగాన్ని అభ్యసించదలిచినటువంటి వాడిని సాధకుడు అంటారు, యోగ సాధకుడు అని. అతను ఏం చేస్తాడంటే ఆశ్వేయ శుద్ధ ప్రథమ అంటే పాడ్యమి లాగానే ఈవేళ అమ్మవారికి ఏ విధమైన అలంకారాన్ని వేస్తారు, ఏ రూపంలో అమ్మ నాకు దర్శనమిస్తుంది అని అమ్మ గురించి ధ్యానాన్ని ప్రారంభిస్తాడు. ఎలా ధ్యానించాలి అంటే ఇలా: సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిర సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్. ధ్యానం చేసేందుకు విధానం ఉంది.
ఉమ్.
సమం కాయ శిరోగ్రీవం, శరీరాన్ని బాగా లాగాలి, మెడని తలని లంబ ఆకారంగా ఉంచాలి. అలా ఉంచి ధారయన్ అచలం స్థిర, శరీరాన్ని కదపకూడదు,
ఉమ్.
మనసుని ఎటో పారిపోనీయకుండా కట్టిపెట్టాలి. అచలం, శరీరాన్ని కదపకూడదు, మనసుని ఎటు పారిపోనీయకూడదు. సహజంగా మనసు పారిపోయే లక్షణం కలిగి ఉంటుంది. అలా మొదటగానే ఎటు వెళ్ళిపోతుంది.
ఉమ్.
సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం, తలని ఎత్తి ముక్కు మీదుగా దృష్టిని అలా పోనివ్వాలి, కళ్ళు మూసుకోవాలి. దిశశ్చ అనవలోకయన్. ఈ పక్కన ఆ పక్కన వెనకాల ముందు ఎవడెవడో మాట్లాడుకుంటూ ఉంటే ధ్యానం నిలవదు. ధ్యేయ చింతాయాం, ధ్యానం చేయాలంటే ఏ విధమైనటువంటి అభ్యంతరాలు ఉండకూడదు. తాత ఇక్కడ జపం చేసుకున్నాడు, మనం ఇక్కడ మాట్లాడుకుందాం అని అంటారు. ఇక్కడ జపం చేసుకునేవాడు ఆ మాటలు వింటే జపం నిలవదు. అంచేతనే మహర్షులందరూ ఏం చేసేవారు? ఆ రణ్యానికి వెళ్ళేవారు. రణానాం భవ రణ్యం, పెద్దగా రణగుణార్థంలో వచ్చేటటువంటి ప్రదేశాన్ని రణ్యం అంటారు. నా రణ్యం, అరణ్యంలో కూర్చున్న వాడికి ఏమైనా ధ్వనులు వినిపిస్తాయా? ఎవరైనా మాట్లాడుకోవడం వినిపిస్తుందా? ఏముండదు. అక్కడికి వెళ్ళి ఇలా వెన్నెముకని లాగగలిగినంత గట్టిగా లాగి మెడ, ఈ వెనుభాగం, ఈ శరీరాన్ని అలా లంబాకారంగా నిలబెట్టి శరీరాన్ని కదపకుండా కళ్ళు మూసుకుని మనసుని పోనీయకుండా అప్పుడు ధ్యానాన్ని ప్రారంభించేవారు. ధ్యానం అంటే ఎవరి గురించి? అమ్మవారి గురించి ధ్యానం. మొట్టమొదటి రోజు అమ్మవారికి ఏ అలంకారం? బాలా త్రిపుర సుందరి ఆ అలంకారం వేస్తారు. బాలా త్రిపుర సుందరి. శివలింగాన్ని మనం చూస్తాం. శివలింగానికి ప్రాణపట్టం ఒకటి ఉంటుంది మధ్యలో, దాని మీద శివలింగాన్ని పెడతారు. కింద దానికి సంబంధించిన ఆధారం ఉంటుంది, ఇలా ప్రాణపట్టం ఉంటుంది, పైన శివలింగం ఉంటుంది. ఆ కింది భాగం బాలారూపం, ఆ ఎత్తుగా ఉండే ఆధారం బాలారూపం. ఇది ప్రాణపట్టం ఏదైతే ఉందో అది త్రిపురారూపం. ఆ పైన కనిపించే శివలింగం సుందర సుందరి కలిపిన రూపం, అంటే అమ్మవారు అయ్యవారు కలిసిన రూపం. బాలా త్రిపుర సుందరి, అర్థమైందిగా? ఆ రూపం మీద చక్కనైనటువంటి శుద్ధ జలంతో అభిషేకం చేస్తున్నట్టుగా ఆలోచించు, ఇలా కూర్చొని. తర్వాత ఆవు పాలతో అభిషేకిస్తున్నట్టుగా అనుకో, తర్వాత ఆవు నేతితో, ఆ తర్వాత ఆవు పెరుగుతో, ఆ తర్వాత తేనెతో, ఆ తర్వాత చెరుకు రసంతో అలా అభిషేకాన్ని చేస్తూ ఉండాలి.
ఇక్కడేం వస్తువులు లేవు, కానీ భావన. ఇప్పుడు నేను శుద్ధ జలంతో అమ్మవారికి అభిషేకం చేస్తున్నానని బాలా త్రిపుర సుందరి అభిషేకం చేయి. ఉత్తర భాగంగా వెళ్ళిపోతుంటాయి మనం చేసిన శుద్ధ జలం. అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలుగా నీళ్లు పోస్తాం. తర్వాత ఆవు పాలతో అభిషేకం చేస్తాం. చేశాక మళ్ళీ శుద్ధ జలంతో అభిషేకం చేయాలి.
హ్మ్.
అలా ఉండిపోకూడదు, దాని మీదే అన్నీ చేసేయకూడదు, కడిగేయాలి.
కడిగారు.
తర్వాత ఆవు నేతితో, ఆ తర్వాత తేనెతో, ఆ తర్వాత చెరకు రసంతో గుర్తుంచుకోగలగాలి. పంచదారతో చేస్తుంటారు మామూలుగా. పంచదార ఆంగ్లేయుడు కనుక్కున్నటువంటిది, మంది కాదు.
హ్మ్.
ఏ చెరకు రసం అయితే ఉంటుందో అది మంది. అంచేత పంచ అమృత వస్తువులు ఏమిటంటే శుద్ధజలం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, దాంతోపాటుగా చెరకు రసం. ప్రతి ఈ ఐదు వస్తువులతోటి చేసినప్పుడల్లా శుద్ధజలంతో అభిషేకం చేయాలి.
హ్మ్.
ఈ ఐదిటిని రోజుకో చెంచా చొప్పున మనం కానీ తీసుకున్నట్లయితే అవి పంచ అమృత వస్తువులు అవుతాయి. మృతము, మృతి అంటే చావడం, అమృతం అంటే చావు లేకుండా చేసేది.
హ్మ్.
ఈ ఐదిటిని రోజుకో చెంచా చొప్పున కానీ తీసుకుంటే అంతకంటే ఎక్కువ కాకుండా
హ్మ్.
వ్యక్తికి వచ్చే మరణాన్ని వాయిదా వేస్తుంది. పూర్వం రోజుల వాళ్ళు అందుకే తొంభై తొంభై ఐదేళ్ల వరకు బ్రహ్మాండంగా ఉండేవారు. ఎందుకని ఈ పాటించేవారు ఈ విధానాన్ని. పంచదార మాత్రం కాదు, చెరకు రసాన్ని దాంట్లో కలపాలి.
హ్మ్.
లోకంలో ఒట్టి పాలే తాగితే అనారోగ్యం చేస్తుంది, ఒట్టి పెరిగే అనారోగ్యం చేస్తుంది, ఒట్టి తేనె అనారోగ్యం చేస్తుంది, ఒట్టి చెరకు రసం అనారోగ్యం చేస్తుంది. ఈ ఐదింటిని కలిపినట్టయితే ఒకదాని వల్ల కలిగే అనారోగ్యాన్ని మరోటి తొలగిస్తూ పెడుతుంది. తాంబూలం వేసుకుంటాం మామూలుగా. తమలపాకు వల్ల కలిగే ఏదైతే అనారోగ్యం ఉందో అది ఆ సున్నం పోగొడుతుంది.
హ్మ్.
తమలపాకు సున్నం వల్ల కలిగే అనారోగ్యం ఏదుందో అది ఆ ఒక్క పోగొడుతుంది. మూడు కలిపితే గుణం అవుతుంది, దోషం కాదు. ప్రాచీనులు ఎంత గొప్పవాళ్ళు. అలాంటి బాలా త్రిపుర సుందరి రూపాన్ని ఈ శివలింగాకారంగా కాకుండా అమ్మవారిని అలా ఆ రూపంలో అలంకరిస్తారు.
హ్మ్.
అలంకరించినటువంటి ఆమె యొక్క ఆ రూపాన్ని సాధకుడైనటువంటి వాడు రాత్రి వేళకు వచ్చి చూస్తాడు. అంటే సాయంకాలం అలంకారం కాబట్టి వచ్చి చూస్తాడు. చూసి ఆ రూపాన్ని ఇక్కడ నిక్షిప్తం చేసుకుంటాడు.
అమ్మవారి పాదాలు ఎలా ఉన్నాయి, అమ్మవారి మోకాళ్ళు ఎలా ఉన్నాయి, అమ్మవారి నడుము ఎలా ఉంది, అమ్మవారి ఉదరం ఎలా ఉంది, అమ్మవారికి సంబంధించిన రెండు చేతులు ఎలా ఉన్నాయి, అమ్మవారి గడ్డం ఎలా ఉంది, ఈ రెండు బుగ్గలు ఎలా ఉన్నాయి, ముక్కు ఎలా ఉంది, రెండు కళ్ళు, రెండు చెవులు, నుదురు, అమ్మవారి యొక్క ఆ శిరోభాగం మీద ఉండేటటువంటి బ్రహ్మాండమైన ఆ శిరోజాలు ఎలా ఉన్నాయి, అమ్మవారి దమ్మిల్లా ఉంటే కుప్ప ఎలా ఉంది, అలా కళ్ళతో చక్కగా చిత్రాన్ని కళ్ళలో చిత్రించుకుంటాడు. ఈవేళ కెమెరాలన్నీ కింద నుంచి పైకి చూపిస్తున్నాయి అనుకుంటున్నాం, కానీ వ్యక్తి యొక్క కన్ను నిజమైనటువంటి కెమెరా.
హ్మ్.
ఆ చూసిన తర్వాత అమ్మవారికి నమస్కరించుకుని అదే రూపాన్ని ఇంటికి వెళ్ళి రాత్రి పన్నెండు ఒంటి గంటల వరకు ధ్యానిస్తూ ఉంటాడు. అలా
హ్మ్.
అమ్మవారి పాదాల దగ్గరుండి శిరస్సు వరకు. మానవ మౌళితో వర్ణ వర్ణ్యాస్తే దేవాశరణతస్తత. మానవుల్ని తల నుంచి కింది వరకు చూడాలి, దేవతల్ని పాదాల నుంచి తల వరకు చూడాలి. చేత అమ్మవారి పాదాలు చూసి ఎంత మృదువుగా ఉన్నాయి, చక్కనైనటువంటి బంగారపు ఉంగరాల లాంటి వాళ్ళని అమ్మవారు మనకి మామూలుగా ఆడవాళ్ళు పెడుతుంటారు, పిల్లి వేళ్ళు అంటారు దీన్ని.
హ్మ్.
అంటే బొటన వేలుకో ఉంగరం బంగారంతో, తరువాతి వేలు, తరువాతి వేలు, తరువాతి వేలు, చిటికిన వేలు, అలాగే ఇటు కుడివైపు వాటిని చూడాలి. అమ్మవారికి సంబంధించినటువంటి ఏ పాదం అయితే ఉందో ఆ పాదం నుంచి పైకి వెళ్ళేటటువంటి భాగంలో, అంటే మడమకు పై భాగంలో అమ్మవారికి బంగారపు అందె ఉంటుంది. ఈ పాదానికి ఆ పాదానికి ఆ పైన ఇలా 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 గొలుసుల్లో ఒకటి ఉంటుంది రెండవది. మూడవది చక్కనైనటువంటి బంగారపు తీగ ఉంటుంది. ఈ మూటిని చూడాలి. అలా చూస్తూ ఒకసారి జాగ్రత్తగా పరిశీలిస్తే అమ్మవారి యొక్క భాగం కనిపిస్తూ ఉంటుంది. అలా ఇలా అమ్మవారి యొక్క ముఖం దాకా చూస్తూ ఉంటాడు. ఇదే ధ్యానాన్ని చేస్తూ బాలా త్రిపుర సుందర్యై నమః, బాలా త్రిపుర సుందర్యై నమః, ఇదే నామాన్ని వచ్చుకుని
హ్మ్.
ధ్యానం చేస్తాడు. దానికి ముందు మంత్రంగా ఈ నామం కావాలంటే ఓం శ్రీ బాలా త్రిపుర సుందర్యై నమః. రాత్రి రాత్రి ఎంతసేపు అతనికి మెళుకు ఉంటుందో అంతసేపు ధ్యానించినట్టయితే వెంటనే అతనికి ఆలోచన వస్తుంది, ఈవేళ అమ్మవారి రూపంలో ఉంది, రేపు ఏ విధమైన రూపంలో అమ్మవారు దర్శనమియ్యబోతున్నారు అనే ఆలోచన వాడికి కలుగుతుంది. దాన్నే సాధక స్థితి అంటారు.
హ్మ్.
వచ్చి మర్నాడు ఆతృతతో సాయంకాలం అయ్యేసరికి అమ్మవారు ఎలా ఉంటారు, ఎలా ఉంటారు, ఎలా ఉంటారు అని వస్తారు. ఈవేళ చూసినటువంటి రూపాన్ని రేపు మర్చిపోడు. ఈ రూపాన్ని ఒక చోట ఉంచి ఈవేళ రాత్రి ఏ రూపంలో ఉండబోతున్నారో ఆ రూపాన్ని మళ్ళీ కళ్ళ మధ్యలో ప్రతిష్ఠించుకోవడానికి ప్రయత్నిస్తాడు. అది రెండవ అలంకారం. అర్థమైందా? ఆ రెండవ అలంకారం ఎలా ఉంటుంది అనేది రెండవ రోజున పరిశీలించుకోవాలి మనం. ఇలా ఈ అనుగమనంతో కానీ వెళ్ళినట్లయితే తొమ్మిది రాత్రుల పాటు తొమ్మిది అలంకారాలు మనకి స్పష్టంగా కనిపిస్తాయి. అర్థం ఉంటుంది దాంట్లో, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉంటుంది. ఆ రెండవ రోజు అలంకారం ఎలా ఉంటుందో రేపు చెప్పుకుందాం, సరేనా?
ఓకే గురుగారు. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.